అందరికీ నమస్కారం అండి. చందమామ కథలలోని భాగంగా మరొక చక్కటి కథ, స్వర్గంలో ఒక చిత్రం. పూర్వకాలమందు పర్షియా దేశంలో బోరోస్టన్ అనే మత బోధకుడు ఉండేవాడు. ఆయన ప్రేమమూర్తి. ఆయనకు ప్రపంచమంతటా శిష్యులున్నారు. జోరోస్టర్ తోటి మానవులందే కాక నోరులేని మూగ జంతువులందు కూడా ఎంతో దయగా ఉండేవాడు. ఆయన అలా ఉండటమే కాదు, శిష్యులందరూ ప్రపంచంలో ప్రతి ప్రాణిని పరమదయామయులు అయిన ఆ పరమాత్ముడే సృష్టించాడు. కనుక ముఖ్యంగా నోరులేని జీవాలను అతి ఆదరణతో చూచుకోవటం మానవుని విధి అని బోధించేవాడు. కరుణానిధి అయిన ఇటువంటి జోరోస్టరుకు ఒకనాడు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక దేవకన్య వచ్చి ఆయనను స్వర్గంలోకి నరకంలోకి తీసుకుపోయి అక్కడి వింతలన్నీ చూపించింది. జోరస్టారు దేవకన్య కలిసి ముందుగా నరకలోకం చూడబోయారు. అక్కడ ఎన్నెన్నో పాపాలు చేసిన దుర్మార్గులు రకరకాల శిక్షలను అనుభవిస్తున్నారు. వారు పడుతున్న యాతనలు చూడటం కష్టమనిపించింది జోరస్టర్కు. అందరూ చూచుకుంటూ వారు చివరకు ఒక వ్యక్తి వద్దకు వచ్చారు. ఈ మనిషికి ఒక కాలు లేదు, ఇతనిని గుర్తించుకోమని దేవకన్య జోరస్టర్తో అన్నది. తరువాత వారు బయలుదేరి స్వర్గలోకం చేరుకున్నారు. ఇక్కడకు ఎంతెంతో పుణ్యకార్యాలు చేసిన వారంతా వచ్చి కోరిన సౌఖ్యాలు అనుభవించి ఆనందిస్తూ ఉన్నారు. ప్రశాంతమైన వీరి జీవన విధానం చూచి జోరస్టర్ కూడా ఆనందించాడు. ఈ సుఖజీవులు అనుభవించే రకరకాల సౌఖ్యాలు అన్నీ చూడటం పూర్తయిన తరువాత చివరకు వారు ఒక విలాసమైన హాలులోకి వచ్చారు. ఆ హాలులో ఒక నవరత్న ఖచ్చితమైన దివ్య సింహాసనం, దాని మీద ఒక కాలు జోరస్టర్ కంట పడేసరికి ఇటువంటి సింహాసనం మీద ఎవరో ప్రభువులు చక్రవర్తులు కూర్చుని దర్బారు చేస్తారు గాని ఇదేమి చిత్రం, మానవుని కాలు ఒక్కటి మాత్రమే దీనిపై ఉండటమేమిటి? పైగా దేవుణ్ణి కొలిచినట్టుగా ఇక్కడి ప్రజలందరూ వచ్చి ఆ కాలుని గౌరవించి పోవటమేమిటి అని జోరస్టర్ ఆశ్చర్యంతో దేవకన్యను అడిగాడు. ఇందుకు బదులుగా దేవకన్య ఆ కాలుని గురించిన చిత్రం ఈ విధంగా చెప్పనారంభించింది. ఓయి మహానుభావ, చాలా కాలం క్రితం ఒకప్పుడు ఒక దేశాన్ని పరిపాలిస్తూ ఒకానొక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ప్రాణంతో ఉన్న మనుషులను జంతువులను హింసించడం ఒక వినోదంగా ఉండేది. ఈ విధంగా ప్రాణకోటినంతటినీ హింసించే వరకు మనుషులకు జంతువులకు కూడా ఆ రాజంటే పరమ అసహ్యం కలిగింది. ఆయన క్రూరంగా ఉండటం చేత రాజు పేరు చెప్తే ఎప్పుడు ఎవరిని ఏమి చేసిపోతాడోనని అందరికీ హడలుగా ఉండేది. అంతులేని ఇటువంటి క్రూరత్వం వల్ల ఆ రాజ్యం క్రమంగా నాశనం కావచ్చింది. కానైతే ఇంతటి క్రూరుడైన ఆ రాజు జీవితంలో ఒకే ఒక్క మంచి కార్యం చేశాడు. అది ఏమిటి అంటే, ఒక రోజున ఆయన ఎడారిలోంచి పోతూ ఉండగా ఒక ఒంటె కనపడింది. దానిని ఒక రాటకు కట్టివేశారు. దాని మేత అల్లంత దూరాన తొట్టిలో ఉండటం చేత పాపం అది తిందామంటే ఆహారం నోటికి అందటం లేదు. ఆ తొట్టె అందుకుందామని ఆ ఒంటె ఎన్నో విధాలు ప్రయత్నించింది. కానీ దాని ప్రయత్నాలు ఫలించలేదు. ఒంటె పడుతూ ఉన్న అవస్థ చూసి రాజు పకపకా నవ్వసాగాడు. ఏ కలనున్నాడో గాని ఆయన వినోదంగా ఆ తొట్టెను కాలితో ఒక్క తాపు తన్ని తిరిగి తన దారిని తాను వెళ్ళిపోయాడు. నిజానికి ఆ ఒంటెకు ఉపకారం చేద్దామనే ఉద్దేశం రాజుకు ఏ కొసానా లేదు. అయినా దాని అదృష్టం కొద్దీ ఆ తన్నుతో తొట్టె ఒంటె చేరువకు పోయి దాని నోటికి ఆహారం సరిగా అందింది. ఇప్పుడు అనేక దుర్మార్గాలు చేయటం వల్ల పాపాత్ముడైన ఆ రాజు కళేబరం నరకలోకానికి పోయి పాపాలకు తగిన యాతనలు అనుభవిస్తున్నది. పోతే తెలిసి తాకినా తెలియక తాకినా నిప్పు కాలుతుందన్నట్టుగా ఉద్దేశం లేక వినోదార్థమే అయినా రాజు కాలు కొద్దిపాటి పుణ్యమే చేసుకోవటం వల్ల పుణ్యం చేసుకున్న ఆ కాలు స్వర్గలోకంలో సింహాసనం అలంకరించి అందరి చేత గౌరవింపబడుతున్నది అని చెప్పింది. దేవకన్య ఈ కథ చెప్పి ముగించగానే జోరోస్టరుకు మెలకు వచ్చింది. అప్పటి నుంచి పుణ్యపాపాలను గురించిన ఈ చిత్రకథ ఆయన శిష్యులందరికీ చెప్పి, మూగజీవాలయందు కూడా దయ కలిగి ఉండండి, పుణ్యం వస్తుంది అంటూ బోధించసాగాడు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.